త్రిభువన భోజగరి ప్రసీద మహ్యం. ఓం శ్రీరాజ్యలక్ష్మీ స్వరూపిణ్యై నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం అర్ఘ్యం సమర్పయామి. హ్రదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో. ఓం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం లయాం పద్మాం ధృతిం స్వాహాం స్వదాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోద సంభవాం పదాం బుద్ధిం వనగాం హరివల్లభామశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపామిందిరామిందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం దుష్టిం దారిద్రనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధీం శ్రీణ సౌమ్యాం శుభప్రదాం నృపవేష్మగతానందాం వరలక్ష్మీం వధుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గా మహాకాళీ బ్రహ్మ విష్ణు శివాత్మికాం మామి భువనేశ్వరీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం లోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న వరదా భవ.
ఓం మానోహిగంసేర్జాతవేదో కామశ్వం పురుషం జగదే అవిప్రదజ్ఞాగహ శ్రియా మా పరిపాదయ సమ్రాజం చ విరాజం చ భేత్రేర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయాముఖే తయామాస గోసృజామసే ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకే నిర్వాహకోరగితనేమి కటాక్షలీలా శ్రీరంగహర్మ్యదల మంగళ దీపరేఖా శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామః. శ్రీరాజ్యలక్ష్మీ స్వరూపిణి మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఇమౌ కూష్మాండబలిహో గృహాణ. ఓం ఫలినేర్యా అబలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రదూతాస్థానమంజన్వగోహతః ఫలం మనోరథం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ ప్రజానేన అదశాంతిం ప్రయచ్చ మే. ఓం మమాగ్నే పరిచో విహవేష్వస్తు వయం త్వేంధనస్తర్వభుషేమ మఖ్యన్నమంతాం ప్రదిశశ్చ దస్ర ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయదాం ధ్రువో
అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించబడుతోంది.
హవిషా కస్మై దేవాయ బ్రువన్ అయం బ్రహ్మణస్పతిః.
తెలంగాణ తల్లి మనందరికీ చల్లని ఆశీస్సులు అందిస్తున్న వేళ ఇది. జాతి ఆత్మగౌరవ ప్రతీకగా, అస్తిత్వ పతాకగా, జీవన గమ్యాన్ని నిర్దేశించే దీపికగా ఆవిష్కరించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు, పాల్గొన్న డిప్యూటీ సీఎం గారికి, మంత్రులకు, పెద్దలకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఓం అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా కస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః రాష్ట్రం ధారయతాం ధ్రువం
నా తెలంగాణ కోటి రత్నాల వీణ, నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అన్న దాశరథి మాటల్ని గుర్తు చేసుకుందాం ఈ తరుణంలో.
కస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఒక జాతి వ్యక్తిత్వానికి, జాతి అస్తిత్వానికి, జాతి మూర్తిమత్వానికి చారిత్రక, సాంస్కృతిక, భౌగోళిక, సామాజిక చిహ్నంగా ఉన్న విగ్రహాన్ని ఆవిష్కరించారు ఆనరబుల్ సీఎం గారు.
ఓం యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనో ఆయతనవాన్ భవతి. యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ ఆపో వై అగ్నేరాయతనో య ఏవం వేద యోపామాయతనం వేద.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో Congress సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
Honorable C M is arriving on the dais, please. ముఖ్యమంత్రి గారికి వేదిక స్వాగతం జరుగుతోంది.
వీడు భూమిన వానైతాడు, వీర సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గది.
తెలంగాణ అస్తిత్వ పతాకగా, జీవన గమ్యాన్ని నిర్దేశించే దీపికగా, ఒక అపూర్వ జ్ఞాపికగా అందించిన తెలంగాణ తల్లి నీడన జ్యోతి వెలిగించి ఈ వేదికపై జరిగే కార్యక్రమాలను శుభారంభం చేస్తున్నారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రి వర్యులు, గౌరవనీయులైన శాసన మండలి చైర్మన్ గారు, శాసనసభ స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు. మన వారసత్వాన్ని, మనవారి సత్వాన్ని, సాంస్కృతిక ఔన్నత్యాన్ని తెలంగాణ